హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సుధా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ వచ్చింది, that offers అనమాట. అస్సలు మిస్ అవ్వకండి, Christmas, new year, Sankranti offers. So ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు Sudha handlooms, Vijayawada one town Nammal building సందులో ఉంటుందండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ చూపించబోతున్నాం అండి. Ladies choice ఛానల్ ద్వారా చూపించబోతున్నాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్.
జార్జెట్ అండి, మల్టీ కలర్తో వస్తాయండి.
ఓకే,
మనకి ఇలా సిల్వర్ గోల్డ్ డాట్స్ వస్తాయండి. శారీ అంతా మనకి కింద లేస్ వస్తుంది. డిజైనర్ అండి.
అవును,
ఇలా మల్టీ కలర్స్ వస్తాయి మనకి.
మల్టీ కలర్స్, మంచి పేస్టల్ షేడ్ అండి. అసలు అసలు ఎక్సలెంట్ పీస్ అయితే బాగుంది.
బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి ఇలా వెల్వెట్తో వస్తుంది.
ఓకే,
ఇలా వెల్వెట్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
Seven hundred.
Seven hundred.
Okay,
దాంట్లో కలర్స్ అండి.
ఏ శారీకైనా మనకి బ్లౌజ్ వచ్చి వెల్వెట్ cloth.
వెల్వెట్ వస్తుందండి.
ఓకే, సెవెన్ హండ్రెడ్ అండి సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి. నియర్ బై ఉంటే షాప్ కి విజిట్ చేయండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి. స్టాక్ అంతా కూడా చాలా లిమిటెడ్ గా వచ్చింది. చూసిన వెంటనే ఆర్డర్ని ఇవ్వడానికి మాక్సిమం ట్రై చేయండి. Seven hundred georgette with velvet cloth blouse అన్నమాట.
మీకు ఇది బ్లౌజే ఒక మీటర్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి బయట.
అవును,
ఇది కూడా జార్జెట్ అండి. మనకి
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది, డిజైన్ వస్తుంది, ట్రయాంగిల్స్ వస్తాయండి, గోల్డ్ సిల్వర్ ప్రింట్ అండి ఇది.
మొత్తం ఫ్యాన్సీ వేర్ అండి లుక్. చక్కగా టాసిల్స్ వచ్చాయి, బోర్డర్ లెస్ అనమాట.
శా
శారీ అంతా ఇలాగే ఉంటుంది.
ఇవన్నీ డిజైనర్ వేరండి.
Georgette fabric.
Georgette అండి.
ఓకే
శారీ వచ్చి మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి. బ్లౌజ్ సపరేట్గా వస్తాయండి.
ఓకే,
బ్లౌజ్ మనకి ఇలా నెట్టెడ్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయండి దాని మీద.
బాగుంది. ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
ఎయిట్ ఫిఫ్టీ. మంచి క్వాలిటీ అండి.
ఎయిట్ ఫిఫ్టీ అండి.
సో జార్జెట్ మీద వస్తుంది అనమాట. చక్కగా బ్లౌజ్ కూడా డిజైనర్ వేర్ ఇచ్చారు, ప్లెయిన్ అయితే ఇవ్వకుండా.
దాంట్లో కలర్స్ అండి.
ఇది చూసారా, స్కై బ్లూ వచ్చేసింది, కట్ వర్క్. ఇది వచ్చేసరికి మంచి ఇంగ్లీష్ షేడ్ అండి.
ఇది మనం ఓపెన్ చేసిన కలర్ అండి.
అవును, ఫెస్టివ్ లుక్ లో మనకి కొంచెం క్యాజువల్ గా కాకుండా కొత్తగా కనిపించాలంటే ఇలా తీసుకోవచ్చండి.
మొత్తం కూడా పేస్టల్ షేడ్స్. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారు. ఆర్డర్ ని ప్లేస్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. ఓవరాల్ గా ఒక సిక్స్ టు సెవెన్ కలర్స్ వరకు వచ్చేయండి ఈ ప్యాటర్న్ లో.
ఆర్గంజా అండి. ఆర్గంజా మనకి గోల్డ్ వీవింగ్ తో వస్తాయండి.
ఆర్గాంజా. ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
పళ్ళు మంచి రెడ్ కలర్ కాంబినేషన్.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది.
ఇదంతా శారీ మొత్తం వీవింగ్, జరీ వీవింగ్
మొత్తం జరీ వీవింగ్ అండి ఇది. ఇది వచ్చేసి కచ్చంగ్ పాయింట్ అండి.
ప్లెయిన్ ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
బ్లౌజ్ హ్యాండ్స్ కి కూడా చక్కగా బోర్డర్.
బార్డర్ వచ్చింది.
ఎంత పడుతుంది?
ఇవి వచ్చేసి మనకి టూ శారీస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ పడతాయండి,
రెండు చీరలు పదకొండు వందలు.
పదకొండు వందలు. దీంట్లో
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిలో కలర్స్ అండి
సిక్స్ కలర్స్ అండి దీంట్లో.
సేమ్ డిజైన్స్ అండి, చక్కగా కలర్ మారుతుంది. పింక్ కలర్ ఉంది, స్కై బ్లూ, ఇదైతే greyish colour, not black colour అన్నమాట. బ్లాక్ అయితే కాదు, మంచి yellow colour combination,
yellow, ఇది వచ్చి bottle green
bottle green. ఇప్పుడు గ్రీన్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి. లెవెన్ హండ్రెడ్ కి two.
అండి.
Georgette. Okay,
georgette మీద మనకి ఇలా గోల్డ్ ప్రింట్స్ వస్తాయండి. Only black అండి.
black colour, ఓన్లీ బ్లాక్.
ఇలా షేడెడ్ వస్తాయండి మనకి.
ఓకే, చిన్న లేస్ బోర్డర్ అయితే ఇచ్చారండి. బ్లాక్ కలర్ వస్తుంది అనమాట, బ్లాక్ లవర్స్ కోసం. సో పళ్ళు పాటు కూడా మొత్తం ఆల్ ఓవర్.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, ఆల్ ఓవర్ లో వచ్చేసి ట్యాజిల్ వచ్చింది.
ట్యాజిల్స్ వస్తాయి.
ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
Six fifty.
Blouse వచ్చేసి మనకి ఇలా చికెన్ కారీ వర్క్తో వస్తుందండి.
ఓకే,
ఇలా వస్తుంది. కట్ వర్క్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి.
అన్నీ బ్లాక్ ఇంకా వీటిల్లో.
బ్లాక్ అండి. బ్లాక్ మీద మనకి షేడ్స్ మారుతాయండి.
ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
Six fifty.
ఇలా బ్లాక్ మీదే షేడెడ్ వస్తాయండి మనకి. బ్లౌజ్ మాత్రం అన్నిటికీ బ్లాకే వస్తుందండి.
ఓకే,
దీంట్లో వచ్చి ఫైవ్ కలర్స్ అండి.
ఫైవ్ కలర్స్,
వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి.
pure cotton.
కాటన్లోనే కట్ శారీస్ అండి ఇవి.
ఓకే
ఇలా మనకి స్టిచ్ చేసే వస్తుందండి.
ఓకే, రెండు ముక్కలు చీరలు అనమాట. సింగిల్ కట్ వస్తుంది.
కాటన్లోనే రెండు ముక్కలు చీరలు అండి.
ఓకే, సింగిల్ కట్టే కదా?
సింగిల్ సింగిల్ జాయింట్ అండి.
ఓకే
శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ శారీస్ అండి. మనకి కట్ రావడం వల్ల ఈ రేట్.
ఓకే, ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి థౌజండ్కి ఫైవ్ శారీస్ అండి.
వెయ్యికి ఐదు.
ఐదు చీరలు అండి.
ఓకే, వెయ్యికి ఐదు చీరలు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
ఇది మనకి బెంగాలీ కాటన్ డిజైన్ అండి. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి.
బెంగాలీ కాటన్ అనమాట. వెయ్యికి ఐదు చీరలు. వీటిల్లో డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా మంచిగా యూస్ అవుతుందండి ఈ sarees అయితే. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా లిమిటెడ్ స్టాక్ అండి. కట్ట ఎక్కడైనా రావచ్చు అంతే కండి.
ఎక్కడైనా రావచ్చండి, ఓపెన్ చేయమండి.
బాగుందండి. ఇది వచ్చేసరికి కూడా చక్కగా స్మాల్ బార్డర్ వచ్చింది. మంచి షేడ్స్ ఉన్నాయి, ప్రింట్లు కూడా మారుతూ కొత్త కొత్త డిజైన్స్ అండి.
ఇది వచ్చేసి బాతిక్ డిజైన్.
ఓకే, ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. మనం వీడియోలో అంతా షేర్ చేయలేము కదా, మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు, లేకపోతే కొరియర్ కూడా ఉంది, సో తీసుకోవచ్చు.
దీంట్లో వచ్చి ఇవే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి దీంట్లో. ప్యూర్ కాటన్ sarees అండి.
Pure cotton. Okay
Pure cotton sarees అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
మనకి శారీ అంతా ఇలా వస్తుంది.
బోర్డర్ కోసం తీసుకోవచ్చు అండి, అసలు చాలా బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
బ్లౌజ్
దీంట్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇది వచ్చేసి.
బ్లౌజ్ అయితే సపరేట్ గా వస్తుందండి. ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసి ఫోర్ sarees వచ్చి థౌజండ్ అండి.
ఓకే, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలండి.
ఓకే, థౌసండ్ కి ఫోర్ sarees అండి. చక్కగా కాటన్ వస్తుంది అనమాట. వీటిల్లోనే కలర్స్, డిజైన్స్, కొరియర్ ఉందండి, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి షాప్ కి విజిట్ అవ్వడానికి. చాలా క్లియర్ గా చూపిస్తున్నామండి. కలర్స్ కూడా చూసుకొని ఆర్డర్ని చేసుకోవచ్చు మీరు. ఇవైతే ఫ్రెష్ sarees మొత్తం.
ఫ్రెష్ sarees అండి ఇవి. మీకు మార్కెట్లో కూడా ఇవన్నీ three hundred, three fifty, four hundred ఉంటాయండి.
ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సో అంతా కూడా షేర్ చేయలేము కదా, మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు, లేకపోతే కొరియర్ అయినా చేపించుకోవచ్చు.
ఇది మోస్ట్ జార్జెట్ అండి.
ఓకే,
ఇప్పుడు కొత్తగా వస్తుందండి క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు.
మనకి శారీ అంతా ఇలా వస్తుందండి.
ఓకే,
కలంకారీ డిజైన్ వస్తుందండి. స్వాన్ డిజైన్స్ వస్తాయండి కింద బార్డర్ వర్క్.
చాలా బాగుందండి. ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది వచ్చి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది shade.
Half and half అండి. ఇవి మనకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడతాయండి.
Six hundred.
Six hundred అండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే,
దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయండి మనకు.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మ్యాక్సిమం షాప్కి విజిట్ చేయండి. మౌస్ క్రేప్ అంతేనా?
మోస్ మోస్ క్రేప్ అండి. దీంట్లో వచ్చి సిక్స్ colours అండి.
Overall okay, five to six.
Georgette అండి.
Georgette sarees.
Georgette అండి. మనకి వచ్చి సాటిన్ బార్డర్ వస్తుందండి. బార్డర్లో Sari అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
Okay, border. ఇది పళ్ళు, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద floral print.
పళ్ళు అండి, Floral print అండి.
Okay, satin border.
Satin border వస్తుందండి, టెంపుల్ బార్డర్ సాటిన్.
ఓకే
మనకి శారీ కూడా ఇవన్నీ సిక్స్ అండ్ హాఫ్ వస్తాయండి, బ్రాండెడ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి బార్డర్కి ఏమో సాటిన్ బార్డర్ వస్తుందండి.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడతాయండి.
Five fifty.
Five fifty పడతాయండి.
కలర్స్ వీటిల్లో
కలర్స్ అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
ఎవరికైనా పెట్టుబడి పర్పస్ అయినా లేకపోతే మనం యూజ్ చేసుకోవడానికైనా చాలా బాగుంటుందండి క్వాలిటీ ఇది. Maroon shade, green and navy blue, purple. ఇది వచ్చేసరికి కూడా మంచి పికాక్ లాగా వచ్చింది అనమాట కలరు. మెహందీ గ్రీన్ అండి ఇదైతే, లెమన్ ఎల్లోతో మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. మంచి మెరూన్ షేడ్ విత్ రెడ్ లాగా అనిపిస్తుంది. ఓకే,
వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్.
జార్జెట్ వచ్చి మనకి వీవింగ్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
మనకి శారీ అంతా ఇలా జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ వస్తుందండి.
మొత్తం జార్జెట్ అండి, అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసరికి వీవింగ్
వీవింగ్ అండి.
ప్యాటర్న్ కూడా కొత్తగా ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చి మనకి సపరేట్గా వస్తుందండి. దీంట్లో వచ్చి మన దగ్గర ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుందండి.
Nine fifty.
Nine fifty పడుతుందండి.
కాకపోతే మంచి క్వాలిటీ ఉందండి అసలు ఇది.
దీంట్లో ఫైవ్ కలర్స్ అండి. ఇవి Fancy అండి.
Five colours. ఓకే,
కాపర్ జరీతో కాపర్ వస్తుందండి. సెల్ఫ్ ఎంబోజ్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా సెల్ఫ్ ఎంబోజ్తో వస్తుందండి. కింద బార్డర్ వస్తుంది,
బోర్డర్ కూడా మంచి పికాక్ బోర్డర్ అండి.
Peacock border.
ఎంత శారీ? ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వస్తుందండి.
రన్నింగ్. ప్రైస్ ఎలా ఉంది శారీది?
ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడుతుందండి.
త్రీ హండ్రెడా? ఓకే, చాలా తక్కువ ప్రైస్ అండి, three hundred rupees, only three hundred. Single sari కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది కాకపోతే, సో చూసుకోండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. Three hundred rupees only.
దీంట్లో వచ్చి సిక్స్ కలర్స్ ఉన్నాయండి.
Six colours. Okay,
georgette అండి.
georgette.
జార్జెట్లోనే మనకి సిల్వర్ బార్డర్ వస్తుందండి, గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు. ఓకే
శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి కింద గ్యాప్ బార్డర్ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీంట్లో వచ్చి మన దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
Four fifty. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. అండ్ నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. ఇదంతా చూస్తున్నారు కదా, గ్యాప్ బోర్డర్స్ అనమాట. చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, సో చూసుకొని మీరు ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. వీటిల్లో ఓవరాల్గా మనకి సిక్స్ టు సెవెన్ కలర్స్ వరకు వచ్చాయండి. ఓవరాల్గా కలర్స్ అయితే ఇవి, ఒకసారి చెక్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి.
సాఫ్ట్ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే, సాఫ్ట్ పట్టు మీద డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు పార్ట్ కలర్ బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు.
మనకి శారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
ఓకే
బిగ్ బార్డర్ వస్తుందండి కింద బార్డర్ మనకి.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మొత్తం వీవింగ్తో వస్తుందండి. బార్డర్కి ఇలా వస్తుంది హ్యాండ్స్కి.
ఓకే, ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
Eight fifty.
Eight fifty అండి.
వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం షాప్కి తప్పకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి రావటానికి.
ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ అండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్సే ఉంటాయండి.
ఓకే, మంచి కలర్స్ వచ్చాయి కానీ ఇప్పుడు పర్పుల్ మాత్రం పిచ్చ ట్రెండ్ అండి, సో చూసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ అన్నమాట.
ఇవన్నీ పేస్టల్ షేడ్స్ వస్తాయండి.
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. శాంపిల్గా ఇవి చూపిస్తున్నాను
ఓకే
అండి. మనకి సిల్వర్ లైన్స్ వస్తాయండి బాటంలో. శారీ అంతా మనకి ఇలా వెల్వెట్ లాగా వస్తుందండి, లైన్స్ లా వస్తాయండి.
ఓకే పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
శారీ అంతా మనకి ఇలా స్ట్రైప్స్ వస్తాయండి.
శారీ బోర్డర్లో కూడా వచ్చిందండి డిజైన్ చక్కగా. శారీ మొత్తం స్ట్రైప్స్ వచ్చింది, సీక్వెన్స్ లాగా వస్తుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది జార్జెట్ అండి మనకి, వాషబుల్ అండి.
జార్జెట్ మీద మొత్తం.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఎంత పడుతుంది?
దీంట్లో ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
Four fifty.
Four fifty పడుతుందండి. కలర్స్ అండి. ఇది వచ్చేసి
Dark maroon shade, black అండి, మంచి రాయల్ బ్లూ షేడ్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కమెంట్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. ప్యూర్ ఇక జార్జెట్ మీద వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి.
ఓకే, మంచి red colour అసలు.
Red,
Okay, navy blue.
navy blue అండి,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మెహందీ గ్రీన్ అండి.
మెహందీ గ్రీన్ అండి.
ఓకే.